వాడవాడు ఫోన్ చేసి, నాకు అంతకుముందు కూడా ఇట్లా అయింది. అయితే ఏమైందంటే కమ్ టు సెకండ్ ఫ్లోర్ అంటాడు. అంతకుముందు సేమ్ నాకు సేమ్ ఇష్యూ అయింది. రెండు మూడు సార్లు ఫోన్ చేసిన అన్నట్టు మబ్బులో మూడు నాలుగింటికో ఐదింటికో ఫోన్ చేసి కమ్ టు సెకండ్ ఫ్లోర్ అంటాడు. అప్పుడే ఎవరు నువ్వు ఈవెన్ ఫోన్ చేసినా కట్ చేశాడు. నేను అట్లా రెండు మూడు సార్లు ఫోన్ చేసారు. నా కొలీగ్ ఒకడు ఉండే, ఏంది నీకు ఈ టైం ఫోన్ ఏం ఫోన్ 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 చేస్తారు నీకు ఈ టైంకి అని వాడాను. ఏ లేదు రా ఇప్పుడు రాంగ్ నెంబరు ఫోన్ చేసి సెకండ్ ఫ్లోర్కి రమ్మంటాడు. నేను షాక్ అయినా అన్నట్టు. తర్వాత ఒకసారి ఫోన్ చేస్తే అట్లనే సీరియస్ అయినా, సీరియస్ అయిపోయి నెంబర్ బ్లాక్ చేసిన. సరే అయిపోయింది. ఇప్పుడు బాగానే రోజులు అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాలే అట్లా కాల్స్. వాడు ఇంత డ్యూటీ అయిపోయింది, అది బ్రేక్ డ్యూటీ. వాడు ఫోన్ చేసి అంటుండు సెకండ్ ఫ్లోర్ రా. నాకు పిచ్చి కోపం వచ్చింది. కానీ సెన్స్ ఉందా, ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని ఫోన్ చేసినావు అండ్ నీకు ఎవరిని ఫోన్ చేసినావు క్లారిటీ ఉందా? లేదు, నేను ఇక్కడ నాకు నెంబర్ ఉంది, అది is it is this is this number అని కూడా మాట. అరే నువ్వు ఎవరిని చేసినావో ఫస్ట్ నువ్వు క్లారిటీ చెప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడేటప్పుడు మెన్షన్ చేయి, పేరన్న మెన్షన్ చేయి, లేకపోతే ఎవడు వర్కరా, క్లీనరా, వాచ్మెనా, ఎవడో ముందు మెన్షన్ చేసి మాట్లాడు. డైరెక్ట్ ఫోన్ చేసి సెకండ్ ఫ్లోర్ రా అంటే ఏంటిది అర్థం అని కట్ చేసి వాడు మళ్ళీ కొంచెం నాకు Common Sense ఉండాలి కదా. అవి నాకు నేను పీకంది అని పెట్టాను, నేను బాగా ఇరిటేట్ చేస్తాను. ఓకే వాడి మిస్టేక్ లేదు కరెక్టే, బట్ అట్లీస్ట్ వాడు మాట్లాడే విధానం ఉండాలి కదా. ఫోన్ చేస్తాడు సెకండ్ ఫ్లోర్ రాడు అంటే ఎవరిని ఫోన్ చేసినావు, కొంచెం నీకన్నా క్లారిటీ ఉందా, ఎవరిని ఫోన్ చేస్తున్నావు, at least hello hi so and so ఆయన మాట్లాడితే ఓకే వాడు దీనికోసం చేసిండు రాంగ్ నెంబర్ అని చెప్పవచ్చు. డైరెక్ట్ ఫోన్ చేసి వానికి కింద కూడా పని చేస్తున్నాడు. ఓకే ఫస్ట్ టైం అంటే ఏదో వానికి తెలియకుండా చేసిండు అయిపోయింది, దానికంతా మనం సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. తెలిసిన అది వన్ మెయింటెనెన్స్ అది మేబీ అపార్ట్మెంట్లో వాడడానికి కావచ్చు, మేబీ మెయింటెనెన్స్, సెక్యూరిటీ దేని గురించో చేసి ఉంటాడు. అయితే ఓకే పోనీ, నువ్వు దేనికన్నా చేసుకో, కానీ మిస్టేక్ అయింది ఓకే, నువ్వు నేను కూడా అర్థం చేసుకున్నావు ఫస్ట్ టైంలో అట్లా అయింది. అరే రిపీటెడ్గా ఫోన్ చేస్తాడు వాడు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసాడు, నాకు చిరాకు అయిపోయింది. డైరెక్ట్ అన్న ఎవడైతే ఏంది, ఇక్కడ లోకల్ ఎవడైతే ఎవడైతే నీకు సెన్స్ Common Sense ఉందా కొంచెం అన్న? ఏమని మాట్లాడుతున్నావు? డైరెక్ట్ ఫోన్ చేసి సెకండ్ ఫ్లోర్ రా అంటావు, ఎవరికి ఫోన్ చేసినావు అని నేను అన్నా. వాడు ఇక్కడ నెంబర్ బోర్డు ఉంది అది ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫర్మ్ చేసుకొని మాట్లాడు, తర్వాతనే మాట్లాడతా. డైరెక్ట్ ఫోన్ చేసి కరెక్ట్ అట్లా మాట్లాడుగా అన్న లోపు కట్ చేసాను. ఇక్కడ ఏడిగా ఉంటుంది కదా, ఇక మరీ అంత ఓవర్ యాక్షన్ చేసి తోడుకుంటాడు నీకు మాట్లాడే విధానం లేనప్పుడు అట్లా జరిగింది.